సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళ్దాం. మార్కు గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 27వ వచనం. యేసు తన శిష్యులతో ఫిలిప్పుదైన కైసరయతో చేరిన గ్రామమునకు బయలుదేరి మార్గంలో నుండగా నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని తన శిష్యులను అడిగెను. అందుకు వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని. అందుకు ఆయన మీరైతే నేను ఎవడనని చెప్పుచున్నారని వారిని అడగగా పేతురు నీవు క్రీస్తు అని ఆయనతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, ఎవరికి ఏ అధికారమైనా ఇచ్చేది క్రీస్తే. ఎవరికి ఏ అధికారమైనా ఇచ్చేది ఎవరో తెలుసా? ఇలా అయినా రాసుకోండి, లేకపోతే ఎవరికైనా ఏ అధికారం ఇచ్చేది ఎవరో అంటే క్రీస్తే. అంటే ప్రతి ఒక్కరికి భూమి మీద ఎవరికి ఏం చేయాలన్నదే ఆలోచన ఇచ్చి నడిపించేది ఇచ్చేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ విషయం మీదే మనం కొన్ని రెఫరెన్సులు చూద్దాం. మత్తయి గారు రాసిన సువార్త 10:20లో ఏమని చెబుతున్నారంటే, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నారే కానీ మాట్లాడేవారు మీరు కారు అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు నా శిష్యులతో చెప్పారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచన ఇచ్చి, ఇదిగో ఈ సందర్భంలో నువ్వు ఇలా మాట్లాడాలి, ఇలా చెప్పాలి అని నిత్యము కూడా మనలను నడిపిస్తున్నారు. అంటే ఆలోచన ఇస్తున్నారు. ఆ ఆలోచన ప్రకారంగా మనం నడిపించేది పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను అడుగుతున్నారు, ప్రజలలో నేను ఎవరని వారు అనుకుంటున్నారంటే కొందరేమో ఏమనుకుంటున్నారట, కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియనియు, మరికొందరు ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నారని. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారు? మరి నేనెవరినని మీరు అనుకుంటున్నారు అని అంటే పేతురు గారు ఏమంటున్నారు? నీవు క్రీస్తువు అనని చెప్తున్నారు. ఆయన ఎవరంటే క్రీస్తు, సర్వాధికారం ఉన్న ఆయన.
సర్వ సృష్టికి సృష్టికర్త కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరికి ఏ పదవైనా ఏ అధికారమైన ఇచ్చేది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక చూడండి. అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక, ఎవరికైనా ఏ అధికారం ఇచ్చేది ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆ విషయం మీద ఇక్కడ మనం చూద్దాం చూడండి. కొలస్సీయులకు 1వ అధ్యాయం 14వ వచనం. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది.
పాపక్షమాపణ ఆయన అదృశ్య దేవుని సర్వసృష్టి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఎలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను, సర్వము ఆయన యందు సృజింపబడి, సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడి.
ఎలయనగా ఆకాశమందున్నవి భూమి యందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడిన సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడి.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు.
ఆయనే సమస్తమునకు ఆధారం.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘమును శరీరమునకు ఆయనే శిరసు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తం ఆయన ఆది అయ్యుండి మృతులలో లేచుటలో ఆది సంభూతుడాయను. చూసారండి, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు కొలసీల సంఘానికి పత్రిక రాస్తూ, ఇదిగో నాయన, ఎవరికైనా ఏ అధికారమైన ఇవ్వాలంటే అది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. అసలు ఆయనకున్న బిరుదుల గురించి, ఆయనకున్న పవర్ గురించి ఇక్కడ చెబుతున్నారు. ఆయన ద్వారా ఏం జరుగుతుందనంటే, ఒకటి మనకు విమోచనము జరుగుతుంది, క్షమాపణ అనేది కలుగుతుంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపే సర్వ సృష్టికి, ఈ సర్వ సృష్టికి ఏమై ఉన్నాడండి? ఆది సంభూతుడై ఉన్నాడు. అవి ఎలయనగా ఆకాశం అందున్నవి, భూమి ఎందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడిన, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడి. ఇవన్నీ కూడా ఎవరిని బట్టి సృజింపబడినవి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి. మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నారు తండ్రైన దేవుడు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో ఇక్కడ ఏమని ఉంటుందండి? మనలను ఆయనలో ఏర్పరచుకున్నారు, ప్రేమ కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండాలి. ఈ సృష్టిలోని ఎవరికైనా ఏది చేయాలన్నా, ఏ పదవైనా ఏదైనా కానీ ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ లోకానికి కానీ ఈ లోకం విడిచిన తర్వాత కూడా ఆయన సమస్తానికి కూడా ఆయన ఎవరంటే ఆధారభూతుడు యేసుక్రీస్తు ప్రభువారు. సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తం ఆయన ఆది అయ్యుండి మృతులలో లేచుటలో ఆది సంభూతుడు. ఏమంటే మృతులలో నుండి చాలా మంది లేచారండి. ఎంతమంది లేచారు?
మృతుల నుండి చనిపోయిన తర్వాత చాలా మంది లేచారు. చాలా మంది పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ చాలా మంది లేచారు. కానీ లేచిన వారికి ఏమి అంత ఇదేమీ రాలా. పాత నిబంధనలో ఎవరున్నారండి? పాత నిబంధనలో ఎలీషా గారు తెలుసండి. ఎలీషా గారు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పాతిపెట్టిన ఆ స్థలంలోనే అక్కడ యుద్ధం జరిగే సమయాల్లో ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు హడావుడిగా ఏం చేస్తారంటే ఆ శవాన్ని అక్కడ గాతం తీసి గొయ్యి తీసి ఆ గాతంలో ఏం చేస్తారంటే ఆ శవాన్ని అలా పెట్టేస్తారు. పెట్టేయటంతో అక్కడ ఎవరు ఎముకలు ఉంటాయంటే ఎలీషా గారు ఉంటాయి అన్నమాట. వెంటనే ఆ ఎముకలు ఇతనికి తగలంగానే అతను ఏమైపోయాడు? బ్రతికాడు. కొత్త నిబంధనలో లాజరు గారు. ఇలా వీళ్ళందరూ బ్రతికారనే కానీ ఇంకా చూస్తే ఇంకా ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి ఘనత మహిమ ప్రభు ఆయనకే వచ్చింది. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు. బైబిల్ గ్రంథం చెప్తుంది ఏ ఒక్కడో కూడా నీతిమంతుడు లేడు, అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే చేయలేదు. ఆయన అందరికీ ఎవరికైనా కానీ నువ్వెవరైనా సరే ఈ లోకంలో ఎవరికైనా ఏ అధికారం ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభువారు. అంత అధికారం కుమారునికి ఇచ్చింది ఎవరోనంటే ఆ తండ్రి అయిన దేవుడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం అక్కడ నుంచి చదువుకుంటూ వస్తే కొన్ని వచనాలు అక్కడ చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయండి. పాతాళపు తాళపు చెవులు ఎవరు వశంలో ఉన్నాయనంటే ఎవరి వశంలో ఉన్నాయండి? యేసుక్రీస్తు ప్రభువారి వంశంలోనే ఉన్నారు. ఆయన యుగయుగములకు రాజు, రారాజుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మనందరినీ ఆయనతో పాటు ఉంచుకోవాలని ఆయన కోరుకున్నారు. మనందరి కోసం ఈ లోకానికి వచ్చి శిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.